నేను నేను ఆరు వేలు ఇస్తున్నాను నేను వచ్చినాక ఆరు వేలు చేశాను కదా అది కూడా నేనే పెంచుకుంటూ వచ్చాను మొదటి నుంచి కూడా ఇప్పుడు కూడా రెండు వేల నాలుగులో నాలుగు వందల రూపాయలు ఉంటే అది అప్పట్లోనే రెండు వేల మూడు వేలు చేశాము అది ఆరు వేలు చేశాను ఇలాంటి పిల్లలందరికీ మూడు వేలు పెంచాము ఇప్పుడు ఆరు వేలు వస్తుంది రెండు వేలు చేస్తావు చదువుకుండా ఏం చదువుతున్నావు ఇంటర్మీడియట్ ఎక్కడ ఏ స ఇప్పుడు సోలార్ పెట్టారు మీకు మీ ఇల్లు సొంత ఇల్లేది సొంత ఇల్లే ఇది పెట్టిన దానివల్ల మీకు ఇప్పుడు కరెంట్ ఛార్జీలు తుబ్రం కట్టేవాడు మీరు ఎంత కట్టేవాళ్ళు రెండు వందల ఎనభై వచ్చేది ఇప్పుడు రెండు వందల ఎనభై నుంచి కరెంట్ ఛార్జ్ కట్టే పని లేదు ఇంకా ఇది పెట్టాం కాబట్టి అంతవరకు ఒక పని అయింది రెండోది కూడా కరెంట్ మిగిలితే మీరు ఆ కరెంట్ గ్రిడ్ తీసుకొని దానికి కూడా కొంత డబ్బులు ఇస్తారు నూట ముప్పై యూనిట్స్ వాడుతున్నావు ఇప్పుడు పెట్టిన దాని వల్ల దగ్గర రెండు వందల యాభై యూనిట్ మినిమం వస్తుంది అంటే ఒక నూట ఇరవై యూనిట్ సర్ప్లస్ వస్తుంది మిగులుతుంది అది గ్రిడ్ తీసుకుంటారు దానికి రెండు రూపాయలు ఇస్తారు నూట ఇరవై ఇంటి రెండు అంటే రెండు వందల నలభై రూపాయలు నీకు వస్తుంది నువ్వు ఇంత ముందు రెండు వందల డెబ్బై రూపాయలు కట్టేవాడివి ఇప్పుడు రెండు వందల నలభై రూపాయలు నెలవారీగా నీకు కరెంట్ బిల్లు ఆదా వస్తుంది డబ్బులు నీకు ఇస్తారు అది ఒకటి చేస్తారు ఇస్తున్నావు పెన్షన్ ఇస్తున్నావు ఇంకేమన్నా నీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా మీకు ఇంకేమన్నా అంటే మీ కుటుంబాన్ని అదుకోవటం మనవరాలు ఆ నెలంది పే పెండ్లే నాలుగేండ్లేందే మా రెండు నెలలు అయ్యా రెండు నెలలు మూడు నెలలు చచ్చిపోయిన సార్ చిన్న పెన్లిలా నేత పెట్టిల్లో ఆ అమ్మకు ఏన్ని ఇంట్లో ఉద్యోగం ఏదైనా చిన్న ఉద్యోగం చేసి ఒకసారి రాసుకో చెప్పింది బయట నేత ఒక సైకిల్ కావాలంటే ఇప్పించేయండి చేసేయండి ఇంటి జాగమ్మ మీకు ఇంటి జాగ ఇస్తున్నారు ఇల్లు కూడా కట్టిస్తారు ఇంకొక నాలుగు వేలు ఇస్తారు ఇది నెలకు ఒక నాలుగు వేలు వస్తుంది అంటే పదివేలు వస్తుంది అతనికి జాగ్రత్త చూసుకో ఇప్పుడు నీకు ఒక సైకిల్ కూడా ఇమ్మన్నా బ్యాటరీ ఇది పెట్టి ఆ సైకిల్ కూడా ఇస్తారు అది కూడా తీసుకొని ఆ పిల్లవాడు ఎక్కడ పోవాలన్నా ఆ సైకిల్ తక్కువ చేసుకుని వెళ్తారు ఆ పాప కూడా చేయమంటున్నాను లేపిస్తాను ఎంతమంది పిల్లలు అమ్మా నీకు ఇప్పుడు నువ్వేం చదువుకున్నావు అమ్మా ఎక్కడన్నా స్కిల్ డెవలప్మెంట్లో ఎక్కడ పెట్టండి ఇమ్మంటాం అంగన్వాడీలో పెట్టమంటాం నీకు పెడతారు ఇల్లు ఇమ్మంటాం ఇల్లు ఇంటి జగ్గా ఇస్తాను నీకు సైకిల్ కూడా ఇస్తున్నా నువ్వు ఎక్కడన్నా బయట పోవాలంటే పోవచ్చు నీకు ఒక సైకిల్ ఇస్తున్నా నువ్వు తొక్కాల పనుల బట్టలు వేసుకొని పోవచ్చు ఊరంతా తిరిగేసి రావచ్చు సరేనా అర్థమైందా అన్ని బాగా తెలివింది ఎంతుంది చేస్తున్నావా ఓకే సరేనా ఓకే బాయ్